హలో సార్, నర్సీపట్నం నుంచి వైజాగ్ ఎంత దూరం?
ఇక్కడ నుండి వైజాగ్ ఒక 100 km ఉంటుందండి.
ట్రావెలింగ్ ఛార్జెస్ ఎంత సార్?
బైపాస్ సర్వీస్ అయితే 120 అండి, నాన్ స్టాప్ అయితే 140. అయినా ఎందుకండి ఇవన్నీ అడుగుతున్నారు?
జాబ్ పర్పస్ మీద నర్సీపట్నం వచ్చాం, బట్ మా వ్యాలెట్ మిస్ అయింది. ట్రావెల్ చేయడానికి మనీ లేదు.
ఓ అవునా బ్రో, మీ దగ్గర ఏమైనా మనీ ఉన్నాయా?
Thank you sir. 300 సరిపోతాయి కదా సార్? 400 ఇచ్చారు.
పర్వాలేదులే సిస్టర్, వ్యాలెట్ మిస్ అయిందన్నారు కదా, వాటర్ బాటిల్ యూజ్ అవుతే ఉంచండి.
Thank you brother. అడగడం మర్చిపోయాను, మీరు ఏం జాబ్ చేస్తుంటారు?
యాక్చువల్గా మేమంతా యూట్యూబర్స్ అండి, మేము వీడియో చేస్తుంటాం.
ఓ అవునా, మీకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు?
మేము రీసెంట్ గానే ఆగస్ట్ 6ని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం సిస్టర్. మాకు తక్కువే 76K subscribers ఉన్నారు అంతే.
76,000? నాకు ఇప్పుడు అర్థమైంది బ్రదర్, మీరు ఎందుకంత ఎర్లీగా సక్సెస్ అయ్యారు అన్నది.
నువ్వు చేసిన చెడ్డ పని నీకు మాత్రమే ఉపయోగపడుతుంది, కానీ ఒక మంచి పని మాత్రం 10 మందికి సహాయం చేస్తుంది.